హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. వర్షాలు అయితే పడుతున్నాయి కదండి, అందరూ సేఫ్గా ఉన్నారని కోరుకుందామండి ఆ భగవంతుణ్ణి. ఇప్పుడైతే బోరు కొట్టించకుండా ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో ములక్కాయ టమాటా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం పదండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందామండి. ప్యాను హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందామండి. రెస్టారెంట్ స్టైల్లో ఇలాగే చేస్తారండి, సూపర్గా ఉంటుంది టమాటా ములక్కాడ కర్రీ. చిన్న చిన్న ఫంక్షన్స్లో కూడా ఇలాగే చేస్తారండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇందులో మనము తాలింపులను అయితే యాడ్ చేసేసుకుందామండి. ఒక స్పూన్ వరకు, చిన్న సైజు స్పూన్తో 2 స్పూన్లు అయితే యాడ్ చేసేసుకుందాము తాలింపుల్ని. చిటపటాలు ఆడుతున్నాయి కదండి. ఇందులో మనము ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇలాగ 2-3 నిమిషాలు ఫ్రై అవనిద్దాము. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవనిద్దామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ ములక్కాయ టమాటా కర్రీ సూపర్గా ఉంటుందండి. వేడి వేడి రైస్లో, చపాతీ, పుల్కా, రోటీలో కూడా తినవచ్చండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ ములక్కాయ టమాటా కర్రీ. మీరు కూడా ట్రై చేయవచ్చండి. 2-3 నిమిషాలు అయిపోయాయి కదండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు 2-3 పచ్చిమిర్చి మధ్యకు కట్ చేసుకుని యాడ్ చేసుకుందామండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక నిమిషం వరకు అలా ఫ్రై అయినిద్దామండి. తర్వాత ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. రెస్టారెంట్లో ఇలాగే చేస్తారండి, సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే. ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారండి. ఎలా చేసినా ఈ కర్రీ సూపర్గానే ఉంటుందండి. ముందుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు పీసెస్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకుందామండి. ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గనిద్దామండి. కలుపుకొని చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. 2-3 నిమిషాలు ఇలా మగ్గనిద్దామండి. లైట్గా మగ్గిపోయాయి కదండి. అది ఒక్కటి వేస్తే చాలండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అది ఏంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఏ మసాలాలు వేయట్లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చికెన్ కర్రీ, మటన్ కర్రీ కంటే టేస్ట్గా ఉంటుందండి ములక్కాయ టమాటా. మీరు కూడా ట్రై చేయవచ్చండి. పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులో 2-3 పెద్ద సైజు టమాటాలను ముందుగానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టారండి. ఆ టమాటా ముక్కలను ఇందులో యాడ్ చేసుకొని 2-3 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేయవచ్చండి. మగ్గిపోయాయి కదండి టమాటాలు, అలాగే ములక్కాయ ముక్కలు. ఇప్పుడైతే మనము ఇందులో పసుపునైతే యాడ్ చేసుకుందామండి. అలాగే కారంను మనం తినేదానిని బట్టి కారాన్ని యాడ్ చేసుకుందామండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందామండి. మీరైతే మా వీడియో వదిలి ఎక్కడికి వెళ్ళకండి. ధనియా పౌడర్ని యాడ్ చేసుకుందామండి. అది ఒక్కటి వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. అది ఒక్కటి ఏంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చికెన్ కర్రీ మటన్ కర్రీలానే ఉంటుందండి ములక్కాయ టమాటా. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయవచ్చండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు 2-3 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయవచ్చండి. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదండి. ఇందులో ఒక చిన్న గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గిద్దామండి. 10 నుండి 15 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. చూడండి, దగ్గరగా వచ్చేసిందండి ఈ కర్రీ. ఇంకా స్పూన్ పెట్టి కలపకుండా మనము కలపకూడదండి. ఒకసారి ఇలా ఈ బౌల్ పట్టుకొని ఈ ప్యాను ఊపితే సరిపోతుందండి. లేకపోతే ములక్కాయ మెత్తగా రెండు ముక్కలుగా విడిపోతాయండి, టేస్ట్ ఉండదండి. ఇలా చేస్తే చాలండి. మనం ఈ ప్యాన్ పెట్టుకొని ఇలా కదిపితే చాలండి, సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి కామెంట్ చేయండి ఈ ములక్కాయ టమాటా కర్రీ ఎలా ఉందో. చివరికి కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకుందామండి. చూడండి, గుమగుమలాడే ములక్కాయ టమాటా కర్రీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడివేడి రైస్లో, అసలుకే వర్షాలు పడుతున్నాయి కదండి, రోటీ చపాతీ పులక రైస్లో తినేయచ్చండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. మనము వేడివేడి అన్నంలో తినేద్దాము. చూడండి ఈ కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి రెడీ అయిపోయిందండి ములక్కాయ టమాటా కర్రీ రెస్టారెంట్ స్టైల్లో. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియో వదిలి ఎక్కడికి వెళ్ళకండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి ప్లీజ్ అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఆగండి ఆగండి, వీడియో అయితే అయిపోలేదు. Thank for watching. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.